కూటమి ప్రభుత్వ అభివృద్ధిని చూసి కడుపు మంటతో వైసీపీ నాయకులు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నట్లు డ్రామా ఆడుతున్నారని nandikotkur MLA Gitta Jayasurya తీవ్ర ఆరోపణలు చేశారు. పురుగుల మందు సీసాను శుభ్రం చేసి అందులో మద్యం పోసి తాగి ఆపై పురుగుల మందు తాగినట్టుగా హడావుడి సృష్టించారని విమర్శించారు. ఉల్లి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం కర్నూలు మార్కెట్ యార్డులో క్వింటాలకు పన్నెండు వందల రూపాయల లెక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. మద్యం తాగిన వ్యక్తిని కర్నూలు ఆసుపత్రికి తరలించగా నిజం బయటపడిందని జయసూర్య మండిపడ్డారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించి పోలకల్ గ్రామం నుంచి ఉల్లిగడ్డ రైతులమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఉల్లి డ్రామా మొదలుపెట్టినారు. గతంలో కర్నూలు మార్కెట్ యార్డులో డైరెక్టర్గా చేసినటువంటి వ్యక్తులే, వాళ్ళ అనుచరులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులే ఈ డ్రామాకు తెరదీశారు. దీంట్లో విచిత్రం ఏంటంటే పురుగుల మందు బాటిల్ తీసుకొచ్చి పురుగుల మందు అంతా కింద పోసి కడిగేసి దాంట్లో మద్యం నింపుకొని మద్యం తాగి మేము రైతులము, మేమంతా ఆత్మహత్య చేసుకుంటున్నామని చెప్పేసి ఒక కొత్త వినూత్నమైనటువంటి డ్రామాకు తెరదీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డ్రామా కొత్త కాదు. కోడికత్తి డ్రామా ఆడతారు, గులకలార డ్రామా ఆడతారు. మళ్ళీ ఇప్పుడు రైతులమని చెప్పేసి మద్యం బాటిల్లో మందుల మందు బాటిల్ ఖాళీ చేసి దాంట్లో మద్యం పోసుకుని వచ్చి ఈరోజు అంతా కూడా మళ్ళీ డ్రామా మొదలుపెట్టారు. మన కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఖరీఫ్లో రైతులంతా కూడా ఎక్కువ ఉల్లి సాగు చేస్తారు. వారిని ఆదుకోవాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము పన్నెండు వందల రూపాయల కొనుగోలు కేంద్రాలు కర్నూలు మార్కెట్ యార్డ్లో స్టార్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా తెస్తున్నటువంటి వ్యక్తుల కూడా ఒక సీరియల్ నెంబర్ ప్రకారం ఇచ్చేసి అన్ని కొనుగోలు కేంద్రాలలో జరుగుతున్నాయి. అయితే వీళ్ళకు ఏదో రకంగా ఒక రాజకీయ ముసుగు కావాలి కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏదో ఒక తప్పు ఎత్తి చూపాలని చెప్పేసి ఈరోజు మళ్ళీ ఉల్లి డ్రామాకు తెరదీశారు.